చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగామల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో. తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగామల్లి, నా తల్లి కల్పవల్లి. పొద్దు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజ చేసి మా పిల్ల పాపల అందరినో యమ్మో. చల్లంగా చూడు తల్లి మాయమ్మ, చల్లంగా చూడు తల్లి మాయమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగామల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో. తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణము తప్ప మేమేమీ ఎరగము తల్లి. అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా, శతకోటి సూర్యతేజము నీవమ్మా. లోకాలను ఏలే తల్లి లలితమ్మ, లోకాలను ఏలే తల్లి లలితమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగామల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో. తల్లి నీ సేవకు పునతా మాయమ్మ, తల్లి నీ సేవకు పునతా మాయమ్మ.
ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళు నేర్చుకునే అవకాశం ఉంటుంది. Thank you for watching. Please subscribe.